ఇవాళ భారతదేశంలో ద్విజాతి సిద్ధాంతం, దీన్ని ఎవరు మొట్టమొదటి ప్రవేశపెట్టారు? దానికి ఏం రిలవెన్స్ లేదనుకుంటా. ఉదాహరణకు రహమత్ అలీ అనేటువంటి ఆయన పాకిస్తాన్ ఐడియాని ద్విజాతి సిద్ధాంతాన్ని బలంగా ప్రతిపాదించాడు. అప్పుడు jinnah దాన్ని వ్యతిరేకించాడు, దాన్ని పట్టించుకోలేదు. కానీ ద్విజాతి సిద్ధాంతాన్ని jinnah ఆమోదించి ప్రచారం చేసి పాకిస్తాన్ ఏర్పాటు జరిగిన తర్వాత రహమత్ అలీ అనేవాడి గురించి ఏ మర్యాద లేదు. వాడు ఒకసారి పాకిస్తాన్కి వచ్చి తనంతా ఎర్ర కార్పెట్ వేసి నువ్వు దేశాన్ని స్థాపించే గొప్ప ఐడియా ఇచ్చావంటారు అంటారనుకుని వచ్చాడు. పాపం ఎవరు పట్టించుకోలేదు, భోజనం పెట్టి వెళ్ళాడు, ఏడ్చుకుంటూ వెళ్ళిపోయాడు, దిక్కులేని రోజు వచ్చాడు అక్కడ. నేనేమంటున్నానంటే వదిలిపెట్టండి. హిందూ ద్విజాతి సిద్ధాంతం అనేది ఏం చెప్తుందంటే హిందువులు ఒక జాతి, ముస్లింలు ఒక జాతి అని చెప్తుంది. హిందువులు ఒక జాతి, ముస్లింలు ఒక జాతి. అంతేకాదు, ఈ ఇద్దరు కూడా దగ్గరగా ఉండే జాతులు కాదు, పరస్పర విరుద్ధమైన జాతులు. ఒకళ్ళతో ఒకళ్ళకి పడదు, ఒకళ్ళను ఒకళ్ళు కలిసి ఉండలేరు, వేరు వేరు దేశాలు పెట్టుకోవాలి, వేరు వేరు ఇలాకాల్లో ఉండాలి. ఇది ద్విజాతి సిద్ధాంతం యొక్క సారాంశం. ఇది ఎక్కడో jinnah ను ఎక్కడో savarkar చెప్పడం కాదు, ఇది మన తలకాయల్లో కూడా ఉందనే విషయం మనం గమనించాలి. ఇవాళ హిందువుల తలకాయల్లో చాలా చోట్ల ఉంది, ముస్లింల తలకాయల్లో కూడా. దీన్ని మనం శత్రువుగా గుర్తుపడితే మన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఇది this is the problem. ఇవాళ భారత ఉపఖండంలో దేశ విభజన జరిగినప్పుడు 20 లక్షల మంది చచ్చిపోయారు. బంగ్లాదేశ్ మళ్ళీ పాకిస్తాన్ నుంచి వెళ్ళిపోయినప్పుడు 30 లక్షల మంది చచ్చిపోయారు. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటిదాకా చిన్న చితగా సంఘటనలు చస్తూనే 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 ఉన్నాం మనం. లెక్కలేస్తే ఎంత వస్తుందో కూడా తెలియదు. ఎంత వచ్చినా మనకు బుద్ధి రావడం లేదు, మనకి డయాగ్నైజ్ చేసి ఇది ప్రాబ్లం అని మనం కనిపెట్టలేదు. ఇవాళ నేను ఇందాక చెప్పాను, మతోన్మాదుల యొక్క విజయం సంపూర్ణమైంది, వాళ్ళు మొత్తం ఉపఖండాన్ని స్వాధీనం చేసుకున్నారు అని. మనం ఏం చేయాలి? ఏదైతే దుర్మార్గమైనటువంటి విలువలు ఉన్నాయి, గాంధీ గారు అన్నాడు, ఇదేం సిద్ధాంతమయ్యా jinnah, మా అబ్బాయి ఇస్లాంలో జాయిన్ అయితే ఆయన వేరే జాతి, నేను వేరే జాతి. జాతి అనే దానికి మీనింగ్ ఉంది. ఆయన మతం వేరే అవుతుంది, నా మతం వేరే అవుతుంది. కానీ వాస్తవానికి గాంధీ గారి కొడుకు ఒక సందర్భంలో ఇస్లాంలోకి వెళ్ళాడు కూడా, ఆయన వెళ్ళాడు, ఇప్పుడు ఆయన వేరే జాతి అవుతాడు. ఇదేం దుర్మార్గం ఇది? ఈ సిద్ధాంతం ఏంటి అసలు? మతం అనే దానికి ఒక స్పెసిఫిక్ మీనింగ్ ఉంది. అది ఒక ఆరాధన వ్యవస్థ, ఒక నా విశ్వాసాల వ్యవస్థ, లేకపోతే ఒక జీవన విధానం. అలాగే ఒక జాతి అనే దానికి ఒక స్పెసిఫిక్ మీనింగ్ ఉంది. ఈ రెండింటిని ఎందుకు కన్ఫ్యూజ్ చేస్తున్నావు నువ్వు? ఎందుకు అలా చేస్తున్నావు? ఒక వ్యక్తి ఆరాధన వ్యవస్థ రీత్యా ముస్లిం కావచ్చు, కానీ జాతి రీత్యా భారతీయుడు అవుతాడు. అందరం కలిసి ఉంటాం, అందరం తెలుగు వాళ్ళు అవుతాం, అందరం బెంగాలీలు అవుతాం, అందరం మరాఠీలు అవుతాం. ఈవెన్ ఉర్దూలో కూడా ఇవాళ ఉర్దూ ముస్లింల భాషగా చలామణి అవుతుంది. కానీ చాలా మంది పండితులు హిందువులు ఉన్నారు, గొప్ప కావ్యాలు రాసిన వాళ్ళు ఉన్నారు. ఉర్దూ అనేది చాలా మందికి నేను చాలా సభల్లో చెప్పాను, ఉర్దూ అనేది ఆర్య భాష, తెలుగు కాదు. దాని బేస్ ఆర్యన్, ఎందుకంటే ఆర్యన్ లింగ్విస్టిక్ ఫ్యామిలీకి చెందింది అది. పర్షియన్ కూడా అదే. అందుచేత ఇవన్నీ తవ్వితే ఎక్కడికో పోతాం మనం. అయితే నేనేమంటున్నానంటే ఇప్పుడు ఇవి కన్ఫ్యూజ్ చేసి మనము ఈ గీతలు గీసుకోవడం మొదలుపెట్టిన తర్వాత, విద్వేషం అనేది రావడం మొదలుపెట్టిన తర్వాత అది ఇక్కడికే దారితీస్తుంది.
మిమ్మల్ని ఆ రకమైనటువంటి దోమ కొట్టిన తర్వాత మీకు ఖచ్చితంగా డెంగ్యూ కానీ మలేరియా కానీ వస్తుంది. ఆ రకమైన క్రిమి మీ ఒంట్లోకి వచ్చిన తర్వాత కరోనా వస్తుంది. This is the problem. అది చిన్న కనిపిస్తుంది, మన సంబంధం లేని విషయం కాదు. ఈ ద్విజాతి సిద్ధాంతాన్ని గుర్తుపట్టాలి మనం మొట్టమొదటి. ఇంత సైంటిఫిక్గా మాట్లాడేటువంటి విధానం లేకపోబట్టి మధ్యలో సైడ్ క్యారెక్టర్స్ కొంతమంది ఉన్నారు. నేను ఈ మాటలు చెప్పడానికి మొహమాటం లేకుండా చెప్తున్నాను. వాళ్ళు ప్రతిపాదించారు, jinnah గారు ప్రతిపాదించాడు. నాకు తెలిసి jinnah గారు మతస్థుడు కాదు. ఆయన జీవితంలో ఎప్పుడు తిన్నగా ప్రేయర్ చేశారు కదా. ఆయన ఉర్దూ రాదు, ఆయన ఖురాన్ చదువుకోలేదు, ఆయన నమాజ్ చేసేవాడు కాదు. పెద్ద పెద్ద సభలు కండక్ట్ చేస్తున్నప్పుడు అందరూ నమాజ్ చేస్తుంటే ఆయన పక్కన సిగరెట్లు తాగేవాడు. నమాజ్ల గ్యాప్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు తప్పనిసరిగా పక్క వాళ్ళు వచ్చి నమాజ్ టైం అయింది నువ్వు కొంచెం ఆపరా బాబు అంటే ఆపి ఇంగ్లీష్లో మాట్లాడేవాడు, పక్క వాళ్ళు సిగరెట్లు తాగేవాడు. ఆయన ముస్లింలకి నిషిద్ధమైనటువంటి పంది మాంసం తిన్నాడని, లేదా ఇలాంటి పనులు లిక్కర్ తీసుకున్నాడని, అన్ని రకాల దరిద్ర పనులు చేశాడని చాలా అథెంటిక్ క్లియర్ అయినటువంటి సాక్ష్యం ఉన్నది. ఆయన మతస్థుడు కాదు. మీరు ఆశ్చర్యపోయే విషయం చెప్తారు, savarkar కూడా మీరు అనుకుంటారు అంత మతస్థుడేమి కాదు. వీళ్ళే మతాలు నమ్మలే.